My TV news కి స్వాగతం. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం సాధించవచ్చని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా బుధవారం నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని మణిరత్నం నగర్లో నిర్వహించిన యోగా కార్యక్రమంలో ఎమ్మెల్యే స్థానిక నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడారు. యోగా సాధన చేయడం ద్వారా మానసిక ఒత్తిడిని జయించి సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చన్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరగనున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ, సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం party incharge Nelavala Subrahmanyam, నాయుడుపేట municipal vice chairman, పట్టణ టీడీపీ అధ్యక్షులు షేక్ రఫీ, జనసేన పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్, బీజేపీ పట్టణ అధ్యక్షులు P Rajasekhar Reddy, municipal commissioner Sheikh Fazlullah, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చక్కగా లేచి నిలబడదాం. చిన్న లాస్ట్ రౌండ్. శ్వాస పీల్చుకుంటూ తలపైకి నెమ్మదిగా, శ్వాస వదిలేస్తూ తల కింద తీసుకొద్దాం. ఓకే, చిన్న రౌండ్. శ్వాస పీల్చుకుంటూ నెమ్మది బ్యాక్ వెళ్ళాలి, శ్వాస వదిలేస్తూ ముందుకు వచ్చేయాలి. సెకండ్ రౌండ్. శ్వాస పీల్చుకుంటూ శ్వాస పీల్చుకుంటూ శ్వాస వదిలేస్తూ last round. Two, three, four, five. Relax. Three, four, five. Two, three, four, five, six, seven, eight, one.
Two, three, four. దీనివల్ల సయాటికా సమస్య తగ్గుతుంది. సైడ్ ఉన్న ఫ్యాట్ కరిగిస్తుంది. కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి కిడ్నీస్.
శ్వాస వదిలేస్తూ చేతుల కిందకి, పాదాల దగ్గర.
Five, six, seven, eight, nine, ten.
Observe చేద్దాం.
One, two, three, four.
Students తో మరి అదే విధంగా ప్రజలతో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మనకు
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యోగాంధ్ర ముందుకు తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యం కోసం, రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం యోగా ప్రతిరోజు ఒక అరగంట గంట మనం అలవాటు చేసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది, హాస్పిటలైజ్ అవ్వాల్సిన అవసరం ఉండదని. అలాగే ఎంతో మందికి ఎన్నో రకాలుగా స్ట్రెస్ ఉంటది. ఆ స్ట్రెస్ కూడా తగ్గడానికి మనకు మెల్లిమెల్లిగా కొంచెం కొంచెంగా టైం స్పెండ్ చేస్తూ మన ఆరోగ్యానికి మన కోసం కొంత టైం స్పెండ్ చేస్తూ యోగా చేసుకుంటే మనకు ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వాటన్నిటి నుంచి దూరం కావడానికి యోగాంధ్ర కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. అలాగే రాష్ట్రం అంతటా కూడా ప్రతిరోజు ఉదయాన్నే యోగా కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో కూడా జరుగుతూ అందరు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఈ యోగా కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అలాగే ఇరవై ఒకటో తారీఖున ప్రధాని మోడీ గారు వచ్చి యోగాంధ్ర కార్యక్రమాన్ని విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. కాబట్టి ఇదంతా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, అలాగే నరేంద్ర మోడీ గారు కానీ, ఇది రాష్ట్ర ప్రజల ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే మీ అందరికీ తెలుసు ప్రతి నెల మూడో శనివారం మనం స్వచ్ఛాంధ్ర తీసుకొచ్చి ఆ బయట హైజీన్ మెయింటైన్ చేయడానికి, మనకు వీధులంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మనకు స్వచ్ఛాంధ్ర కూడా తీసుకొచ్చారు. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజల ఆరోగ్యంగా ఉంటారని, ఎలాంటి జబ్బుల పాలవకుండా ఉంటారని, అలాగే యోగా కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కూడా ప్రజల ఆరోగ్యం కోసం, మన కోసం. మనం కొంత ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్ లో ప్రతి ఒక్కరు ఉదయం లేచి పనులకు వెళ్ళిపోతున్నా, అలా కాకుండా మనం ఒక అరగంట గంట ముందు లేచి ఈ యోగా కార్యక్రమం చేసుకుంటే మనకు ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, ప్రజల శ్రేయస్సు కోసం సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటుంది. ప్రతిరోజు ఉదయం.